అసుర పన్నెండవ భాగం. రాఘవకు కూడా జీవన అంటే చాలా ఇష్టం. అతని కోసమే ఆమె జీవితం అనేలా ఉండే ఆమె మనస్తత్వం చాలా నచ్చింది. అలా వారు ప్రతి రేయి తీయని రేయిగా ఒకరికొకరు సాగిపోతున్నారు. రాఘవ ఇక అప్పటి నుంచి ఈ అమ్మాయి ఏ అమ్మాయి జోలికి వెళ్ళలేదు. జీవన కోసమే అతని మనసు తపించేది. ఒకరోజు వారి కలయిక తరువాత జీవన ఒక కోరిక కోరింది. మీ ద్వారా ఒక బిడ్డ నాకు జీవితాంతం కావాలి అన్నది. ఆమె నడుము మడతలలో రూపాయి బిల్లంత పుట్టుమచ్చపై చేతులు సుతారంగా అంటూ, నువ్వు బిడ్డని కంటే ఈ నడుము ఇంత అందంగా ఉండదేమో అని ఆ పుట్టుమచ్చపై కొరికాడు. జీవన ఎప్పుడూ మీరు అక్కడ కొరుకుతారు ఎందుకు అనేది జీవన. రాఘవ, నీ తెల్లని దేహంపై ఆ మచ్చ ఎంత అందంగా ఉంటుందో తెలుసా? నడుము మడతలు అది చీర కొంగులో ఉంటుంది కాబట్టి ఎవరికీ కనిపించటం లేదు. నా దగ్గర అంత అందం కనిపిస్తుంటే దానిని ముద్దు ఇవ్వకుండా ఎలా ఉంటాను అనేవాడు. జీవన, బిడ్డను కంటే నీ పుట్టుమచ్చ ఎక్కడికి పోదులేండి అనేది. అలా వారిద్దరూ ఎంతో అన్యోన్యంగా భార్యాభర్తల కంటే కూడా ప్రేమను పంచుకొని చాలా సంతోషకరమైన జీవితం సాగిస్తున్నారు. ఆ క్రమంలో జీవన గర్భం దాల్చింది. జీవన గర్భవతి అయిన రోజు నుంచి కూడా రాఘవ చాలా సంతోషించాడు. అది సమాజానికి చెప్పుకోలేని బంధమైనా కానీ వారి ప్రేమను ప్రేమకు గుర్తు అని వారిద్దరి మనసులకు తెలుసు. అందులోనూ రాఘవకి ఎప్పుడో పెళ్ళైనా కానీ తన భార్య నుంచి ఎందుకో పిల్లలు ఇప్పటి వరకు కలగలేదు. అటువంటిది జీవన గర్భవతి అయిందని రాఘవ ఎంతో ఉప్పొంగిపోయేవాడు. అలా ఆనందంగా సాగిపోతున్న వారి జీవితానికి పెను ఉప్పెనై తయారైంది. రాఘవకి ఊళ్ళో తల్లిదండ్రులు కార్ యాక్సిడెంట్లో చనిపోయారు అని కబురు రావటంతో జీవనాని జీవనాకి ఇది అని సంగతి చెప్పలేక జీవన భర్తకి కొంత డబ్బు ఇచ్చి నేను రావటం లేటైతే తల్లి బిడ్డని జాగ్రత్తగా చూసుకోమని మరీ చెప్పి వెళ్ళాడు. అలా వెళ్ళిన రాఘవ తల్లిదండ్రుల అంత్యక్రియల తరువాత ఆమె భార్య ఒంటరిగా అక్కడ ఉండలేదు అనేసి ఆమెకు తోడుగా ఉండవలసి వచ్చింది. అక్కడి నుంచి వెంటనే ఇక్కడికి రావాలి అంటే అక్కడ మంచి చెడులు చూసుకుని రావాలి. ఏదైనా అమ్మకానికి పెడదామంటే కూడా తండ్రి చనిపోగానే ఆస్తులు అమ్మేసుకుని వెళ్ళిపోయాడు అంటారు. వాటి కోసం అక్కడ ఉండాలంటే అతని మనసులో జీవన పదే పదే మెదులుతుంది. జీవన డెలివరీ అయిందో పాప బాబో ఏదీ అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు. అలా అని భార్యను వదిలేసి ఒక్కదాన్ని రాలేకపోయాడు. ఎలాగూ తల్లిదండ్రుల సంవత్సరికం తరువాత అన్నీ చక్కబెట్టుకుని తన భార్యను తీసుకుని వెళ్ళాలి అనేసి మనసును కుదుట పెట్టుకున్నాడు. జీవన భర్త రాఘవ వెళ్ళిపోయాడు, ఇక రాడు అనేసి డబ్బు ఇచ్చి నిన్ను చూసుకోమన్నాడు అనే విషయం చెప్పకుండా ఇక వాడు రాడు అనే ఒక భ్రమలోకి జీవనాన్ని తీసుకొని వచ్చాడు. జీవన భర్త ఎందుకలా చేశాడు అంటే రాఘవపై మనసు తొలగించి ఆమెను వృత్తిలోకి దింపాలి, ఆ బిడ్డను కన్నాక వృత్తిలోకి దించాలి అని ముందుగానే ప్లాన్ వేసుకున్నాడు. రాఘవ తిరిగి రాడు అనే దానికి నిదర్శనంగా వెళ్ళి చాలా రోజులవుతుంది, ఇక రాడు అనేది జీవన భర్తకి అర్థమైంది. చేతిలో డబ్బులు అన్నీ కాజేశాడు. జీవనాకి నెలలు నిండుతుంటే గవర్నమెంట్ హాస్పిటల్లో పండంటి మగ పిల్లగాన్ని కన్నది. రాఘవ వెళ్ళిన దగ్గర నుంచి జీవన మానసికంగా కృంగిపోతుంది. తనకు చెప్పి వెళ్ళలేదు. ఆమె భర్త చెప్పిన మాటల ప్రకారం ఇక రాడు, ఆమెను వదిలేశాడు అనే భ్రమలో ఆమె ఉంది. ఆ బిడ్డపై అతను పెంచుకున్న ప్రేమ ఆమెకి ఇప్పటికీ గుర్తుంది. ఆ గర్భంతో ఎన్నోసార్లు మాట్లాడాడు. వారిద్దరి అన్యోన్యత అంతలోనే మర్చిపోయాడా అన్న ఆలోచన వచ్చి, అంటే జీవన వేరేలా ఉండేది. బిడ్డ పుట్టిన దగ్గర నుంచి ఇక భర్త నుంచి ఆమెకు సాధింపులు మొదలయ్యాయి. డబ్బులు చేతిలో లేవు. వీడిని పంపిస్తా, వాడిని పంపిస్తా, భర్త గోల భరించలేకపోతుంది. ఇంట్లో గడవటానికి కూడా కానా కష్టంగా ఉంటుంది. పండంటి మగబిడ్డ కాళీ. కాళీకి ఆరో నెల ఉన్నప్పుడు జీవన దగ్గరికి ఆమె భర్త చాలా డబ్బులు తీసుకొని ఒక గొప్పింటి అతన్ని పంపించాడు. జీవన అతనిని చూసి భయపడిపోయింది. ఎంత చెప్పినా జీవన భర్త వినకుండా మనిషిని పంపించి తలుపు వేశాడు. ఇక అతని చేతిలో ఆమె జీవితం బలవుతుంది అనేసి ఆమె ఎటూ తేల్చుకొని మనసులో ఇక రాఘవ రాడు, ఆమె జీవితం లేదు అని ఒక నిర్ధారణకు వచ్చింది. మనసు చంపుకొని వచ్చిన అతనితో నేను స్నానం చేసి రెడీ అయి వస్తాను అని నమ్మబలికి బయటికి వచ్చి బిడ్డను కళ్ళారా చూసుకొని ఆమె తనువు వేరొకరికి అప్పజెప్పలేక మరొక గదిలోకి వెళ్ళి ఉరి వేసుకొని చనిపోయింది. వచ్చిన అతను ఆమెను చూసి భయపడి పారిపోయాడు. మరుసటి రోజు ఊరు జనం మొగుడు పెళ్ళాలేదో గొడవ పెట్టుకుని జీవన చనిపోయింది అనుకున్నారు. ఆరు నెలల కాళీ అక్కడ అనాథగా మిగిలిపోయాడు. జీవన భర్తను పోలీసులు తీసుకుని పోయారు. జీవన భర్త వచ్చేదాకా కాళీ ఆ ఇంటి చుట్టూ పక్కన వాళ్ళ దగ్గర ఉంచుకొని జీవన భర్త తిరిగి వచ్చాక బాబుని ఇస్తే వాడుని నేనేం చేసుకోను అని ఇంటికి రావడం బంద్ చేశాడు. పాపం చుట్టుపక్కల ఉన్నవారు వాడిని తండ్రి వద్దనుకున్నాడు, తల్లి చనిపోయింది అని అనాథ శరణాలయంలో చేర్పించారు. అలా సాగిపోతున్న కాలంలో రాఘవ తిరిగి మళ్ళీ వచ్చాడు. జీవన భర్తని కలిసి జీవన ఎలా ఉంది అని అడిగాడు. జీవన చనిపోయిందని చెప్పాడు. రాఘవ అదేంటి అలా ఎలా అన్నాడు. జీవన భర్త వెధవముండ, నీకు తప్ప ఎవరికి తనువు ఇవ్వను అని చచ్చింది అని అన్నాడు. రాఘవ వెంటనే జీవన భర్తని చెంపపై ఒక్కటి కొట్టి, నీకు సరిపడా డబ్బు ఇచ్చి వెళ్ళాను, అయినా నువ్వు తనను వేరే వారికి ఎలా అప్పజెప్తావు అన్నాడు. ఎంత డబ్బు ఇచ్చినా నువ్వు లేవు కదా, దాని అందాన్ని వెలకట్టి బజార్లో పెట్టాను, చచ్చింది దొంగముండ అన్నాడు.
ఆ క్షణం రాఘవ జీవనతో సాన్నిధ్యం గుర్తు చేసుకుని దిక్కులు పిక్కటిల్లేలా ఏడవట ఏడవాలనిపించింది. ఎంతటి ఆత్మాభిమానం మనిషిని నేను ఈ ఎదవ చేతిలో పెట్టి నమ్మి పో పోవటం నాదే తప్పు అని వాడిని తన పవర్ ఉపయోగించి చితక బాధించాడు. జీవనకు పుట్టింది పాప బాబా ఎక్కడ ఉన్నాడో చెప్పమని రాఘవ జీవన భర్తను చిత్రహింసలకు గురి చేశాడు. వాడు నాకు చాలా డబ్బిస్తే చెప్తాను అని ఎదవ నాటకాలు ఆడితే రాఘవ తన తెలివితేటలు ఉపయోగించి వాడిని జీవితకాలం బయటికి రాకుండా చేశాడు. అసలు పుట్టింది పాప బాబా అనేది కూడా రాఘవకు తెలియదు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నాడు. అప్పటికే జీవన లేదు. వారి బిడ్డ ఎక్కడ ఉంది, ఎలా ఉంది అని త తన పవర్ ఉపయోగించి ఎంతలా వెతికినా జాడలు దొరకలేదు. అసలు జీవన ఇంటి నుంచే మొదలు పెట్టాలని తన తెలివితేటలు ఉపయోగించి అక్కడి నుంచి తన ప్రయాణం కొనసాగించాడు. చుట్టుపక్కల వారు చెప్పిన విధానాన్ని బట్టి బిడ్డ బతికే ఉన్నాడు, మగపిల్లవాడు అని తెలిసింది. రాఘవకి ఆ క్షణం నా బిడ్డను నా గుండెలకు పొదువుకోవాలి, ఎక్కడ ఉన్నాడు అని ఎంతో తపించాడు. కానీ చుట్టుపక్కల వారు చెప్పిన విధానానికి తను చేరేటప్పటికి కాళీ మిస్ అయిపోయాడు. కానీ కాళీ చిన్ననాటి ఒక ఫోటో ఒకరి దగ్గర సాధించాడు. ఆ బిడ్డ ప్రతిరూపము చూసుకుంటే రాఘవ అహంకారతనం, జీవన అందం ఆ బాబుకి వచ్చింది అనిపించింది. ఒంటిపై ఒక వస్త్రంతో కాళీని చూసిన ఆ రాఘవకి తన బిడ్డ ఎలా ఉన్నాడో తనకు అర్థమైంది. జీవనతో ఉన్న అనుబంధం మాసిపోకూడదు అన్నట్టు ఆమె నడుంపై పుట్టుమచ్చ కాళీకి కూడా అక్కడే ఉంది. కానీ రాఘవ ఎంత ప్రయత్నించినా కాళీ అతనికి చిక్కలేదు. అలా రాఘవ జీవితం సాగిపోతున్న క్రమంలో రాఘవ భార్యకు పిల్లలు అనేది లేకుండా అయిపోయింది. తన మనసులో ఎంతో వేదన పడ్డాడు. ఇక ఒక ఆడది నమ్మి తన సర్వ సర్వస్వాన్ని ఇచ్చినాక తనే కాపాడుకోలేకపోయాను, అందుకే భగవంతుడు నాకు పిల్లలు లేకుండా చేశాడు అని ఆ పసివాడు ఫోటోను చూస్తూ తన జీవితం కొనసాగిస్తున్నాడు. ఆ క్రమంలోనే అఖిల తల్లిదండ్రుల దాంపత్యానికి తీయని గుర్తుగా అఖిల జన్మించింది. ఇక రాఘవ కాళీ తనకు ప్రాప్తం ఉంటే దొరుకుతాడు, లేదా లేదు అని మొత్తం అఖిల తల్లిదండ్రుల క్షేమం కోసం తన యాగాన్ని మొదలుపెట్టాడు. అఖిలని అపురూపంగా చూసుకుంటున్నారు తల్లిదండ్రులు, రాఘవ కూడా. అఖిల తల్లిదండ్రులకు అఖిలను కూడా అపురూపంగా చూసుకుంటూ వారి ఆస్తిపాస్తులకు కీడు తలపెట్టే వారితో స్నేహాలు చేస్తున్నాడు. రాఘవ తన లా తెలివితేటలతో అఖిలను, అఖిల కుటుంబాన్ని కూడా కాపాడుతున్నాడు. అలా అఖిలకు పదహారేళ్లు వచ్చాయి. అఖిల తల్లిదండ్రుల జీవితం అఖిలది కూడా హ్యాపీగా నడవాలి అని వారి కుటుంబ సభ్యుల్లోనే బావ వరసైన ధ్రువని అఖిలకు చేయాలని అందరూ అనుకున్నారు. ధ్రువ అందానికి అందం, అఖిల అంటే ప్రాణంగా చూసుకునేవాడు. అలా ధ్రువని కూడా అఖిల తల్లిదండ్రులు తమ ఇంటి అల్లుడవుతాడు అంటూ తనను కోరుకున్న చదువు చదివించారు. రాఘవ కూడా అయిన సంబంధం అయితేనే అఖిలకు ముందు జీవితం బాగా ఉంటుంది అని ధ్రువని రాఘవ కూడా యాక్సెప్ట్ చేశాడు. కుటుంబ కలహాలు కూడా అంతగానం ఉండవు అనుకున్నాడు. రాఘవ అఖిల తల్లిదండ్రులతో ఉంటూనే వారికి కీడు చేసే వాళ్లతో రాఘవ స్నేహం చేసేవాడు. అది అఖిల తల్లిదండ్రులకు కూడా తెలుసు. అలా చేస్తేనే అవతల వారు కుటిలత్వం తెలుస్తుంది అని. ఏదైనా చిన్న చిన్న గొడవల్లో రాఘవ కమిటీ సభ్యులకే సపోర్టుగా ఉండేవాడు. అలా అఖిల తల్లిదండ్రులకు ఎగనెస్ట్గా ఉంటూ రాఘవాకి వారికి హాని చేసేవారెవరో తెలుస్తుంది అని అతని ఆలోచన. అలా సాగిపోతున్న క్రమంలో అఖిలకు పద్దెనిమిదవ సంవత్సరం. అఖిల కూడా ధ్రువ మీద ఆశలు పెంచుకుంది. కాబోయే భర్త అందంగా ఉన్నాడు. ఎప్పుడూ కూడా ధ్రువ అఖిల దగ్గర అసభ్యంగా ప్రవర్తించింది లేదు. ప్రేమగా చూస్తాడు. అఖిల ముందు జీవితం ధ్రువతో చాలా బాగుంటుంది అని అతనిపై ఆశలు పెంచుకుంటుంది. అఖిల ఎంత చదువుకున్నా కానీ ఆమె నిత్యం పూజ చేస్తూ చాలా సంతోషకరంగా ఉండేది. అలా సాగిపోతున్న రోజుల్లో అఖిల తల్లిదండ్రుల దగ్గరికి లీలా అనే ఒక అమ్మాయి వచ్చింది. అమ్మాయి వచ్చినప్పుడు అఖిల తల్లిదండ్రులు అఖిల, రాఘవ, ధ్రువ అందరూ అక్కడే ఉన్నారు. లీలను చూసిన ధ్రువ గజగజ వణుకుతున్నాడు. ధ్రువని చూసిన రాఘవకి ఏదో తేడా కొడుతుంది. ఎందుకంటే అతను లాయర్, మనుషులను ఇట్టే పసిగట్టే గుణం అతని దగ్గరే ఉంటుంది. లీల అమాయకంగా ఉంది, కానీ ధైర్యం ధైర్యంగా వాళ్ళ ముందు నిలబడి ఉన్నది. అఖిల తల్లిదండ్రులు ఎవరమ్మా నువ్వు అని అడిగారు. ధ్రువకు మాత్రం చెమటలు పడుతున్నాయి. లీల, సార్ మీరు పెద్దవారు, ఒక ఆడపిల్ల వేదన తెలుసుకుంటారు అని మీ దగ్గరికి వచ్చాను అన్నది. అఖిల తల్లిదండ్రులు చెప్పమ్మా అని అన్నారు. లీల, ధ్రువ గారు నా జీవితాన్ని పాడు చేసి తప్పించుకుని తిరుగుతున్నాడు. నేను ఎదురు తిరిగి మాట్లాడుతున్నాను అని నన్ను చంపించటానికి చూస్తున్నాడు. ఇప్పుడు నేను గర్భవతిని అని అన్నది. రాఘవ, పెద్దవారి ఇంటికి మీలాంటి వారు ఇలానే వస్తారు. ఎంతమందినిచ్చి చెయ్యాలి మా ధ్రువకి పెళ్ళి అని అన్నాడు. అఖిల, రాఘవ అంకులేంటి ఇలా మాట్లాడుతున్నాడు అని మనసులో అనుకుంది. కానీ పెద్దవారైన తల్లిదండ్రులు ఉన్నారు కదా అని మౌనం వహించింది. అఖిల తల్లిదండ్రులు ఏం మాట్లాడక చూస్తున్నారు. లీల, సార్ మీరు ఎవరో పెద్ద మనుషుల్లాగే ఉన్నారు. మీలాంటి వారికి ఎంతమంది ఆడవారైనా ఉంటారేమో. మీరు ప్రతి ఒక్క ఆడపిల్ల జీవితం ఆటబొమ్మయేమో. కానీ నాకు అలా కాదు. ఒకసారి నమ్మి తనువు ఇచ్చాక ప్రాణమైనా తీసుకుంటా. కానీ బజార్లో వెలకట్టే మనుషులతో పాటు నన్ను పోల్చటం మీకు సబబు కాదు. అయినా మీ తప్పేమీ లేదు. ఎందుకంటే మీ దగ్గర వచ్చే ఆడవారు డబ్బుకు వస్తారేమో, వారి ఇష్టానికి వస్తారేమో.
ధ్రువ గారు నన్ను డబ్బిచ్చి కొనుక్కోను లేదు, అతని దగ్గరికి నేను ఇష్టంగానూ పోను లేదు. నన్ను బలవంతం చేశాడు, తన ఇష్టానికి వాడుకున్నాడు. ఇప్పుడు కాదు పొమ్మంటే నేను చచ్చిపోవాలా? నా ప్రాణం మీద నాకు తీపి లేదు, కానీ నా బిడ్డ ఏ తప్పు చేసింది? అందుకే ధైర్యంగా మీ దగ్గరికి వచ్చాను అన్నది. రాఘవాకి లీలా చెప్పే మాటలు వింటుంటే ఒకానొకప్పుడు జీవన మాటలు అనిపించాయి. మరొకరికి తనువు అప్పజెప్పాలి అంటే ప్రాణం తీసుకుంది, కానీ బ్రతకాలని ఆలోచించలేదు. అలాంటి గుణాలు లీలలో కనిపిస్తున్నాయి. కానీ రాఘవ ఇప్పుడు ధ్రువకి సపోర్టుగా ఉంటేనే ధ్రువ లాంటి వారు అఖిల జీవితంలోకి వెళ్లకుండా చేయవచ్చు అని పక్కా ప్లాన్తో ఉన్నాడు. ధ్రువ చెయ్యి పట్టి ఒత్తుతూ నీకు నేను సపోర్టుగా ఉన్నట్టుగా సైగ చేశాడు. రాఘవ, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావని నేనంటా అని లీలతో అంటే, లీల ఆత్మాభిమానం కలిగిన ఆడపిల్ల, నా శీలం ఫలానా వారి వల్ల పోయింది అని, వారి వల్ల నాకు ఒక బిడ్డ కడుపులో పడ్డాడు అని ఎవరూ చెప్పరు. రాఘవ, అయితే నువ్వు చెప్పు, ఎంత ఆస్తి కావాలో అంత ఆస్తి ఇస్తాము నీకు నీ బిడ్డకి, ధ్రువ జీవితం నుంచి వెళ్ళిపో అన్నారు అన్నాడు. లీల, ధ్రువ కూడా డబ్బులు ఇస్తాను వదిలించుకుంటాను అని అన్నాడు. వదలకనే నేను ఇక్కడికి వచ్చాను, డబ్బుకు లొంగటం లేదని నన్ను చంపటానికి కూడా వెనకాడటం లేదు. ఒకానొక టైంలో నా శరీరం కావాలని వచ్చాడు. ఈరోజు ఆ శరీరంతో పాటు ప్రాణం కూడా తీస్తాను అంటే నేను ఒక్కదాన్నైతే చనిపోవటానికి సిద్ధం. నా బిడ్డ ఏ పాపం చేయలేదు, అందుకే ఇంత దూరం ధైర్యం చేసి వచ్చాను అన్నది. అఖిల తల్లిదండ్రులు, నీకు ధ్రువతోటే ఒక్కడితోటే ఉంది అంటే మేము నీకు ధ్రువనిచ్చి పెళ్లి చేస్తాము, నువ్వు అన్ని టెస్టులకు సిద్ధమేనా అని అడిగారు. రాఘవ, అదేంటి, టెస్టులు చేపించాక ఓకే అయితే ధ్రువని ఆమెకిచ్చి పెళ్లి చేస్తే అఖిల ఏమవుతుంది అన్నారు. అఖిల తల్లిదండ్రులు, ఆ పిల్ల ఉసురు కొట్టుకొని నా బిడ్డ ధ్రువ దగ్గర సుఖంగా ఉండలేదు అన్నారు. రాఘవ, తొందరపడుతున్నారు మీరు, ఎవరో ఒక అమ్మాయి వచ్చి ధ్రువ మీద నిందలు వేస్తే మీరు నమ్ముతారా అని రాఘవ అంటే, అఖిల తల్లిదండ్రులు, పెళ్లి కాకుండానే ధ్రువ ఇంత విచ్చలవిడితనంగా ఉన్నాడు, రేపు పెళ్ళయ్యాక నా బిడ్డను మంచిగా చూస్తాడని మాకు నమ్మకం లేదు అని అఖిల తల్లిదండ్రులు చెప్పేశారు. ధ్రువ, ఆమె అన్ని మాయమాటలు చెప్తుంది మావయ్య, మీరు అలా అనటం కరెక్ట్ కాదు అని అన్నాడు. అఖిల తల్లిదండ్రులు, టెస్ట్లకు సిద్ధం అంటుంది కదా, నువ్వు కాక మరొక వ్యక్తి ఆమెకు ఉన్నారు అంటే సరే ఏదో వయసు తొందరలో చేశాడు మా అల్లుడు అని ఒప్పుకొని అఖిలనిచ్చి పెళ్లి చేస్తాం, కానీ ఆమె నీతో తప్ప ఎవరితో లేదు అనేది తెలిస్తే ఆమె ఉసురు నా బిడ్డకి తగలకూడదు అన్నారు. అఖిల తల్లిదండ్రులు రాఘవాతో టెస్ట్లకు అమ్మాయిని సిద్ధంగా అంటుంది, ఇప్పటి వరకు అమ్మాయికి ఏదైనా జరి అప్పటి వరకు అమ్మాయికి ఏదైనా జరిగితే నీదే బాధ్యత రాఘవ అని గట్టిగా చెప్పి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.